Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి పండు మిర్చి టమాటా పచ్చడి అండి. ఒక్కసారి తినటం మొదలు పెడితే తినే కొద్దీ తినాలనిపించే ఈ పండు మిర్చి పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద ఆపకుండా తినగలిగేంత రుచిగా ఉండే ఈ టమాటా పచ్చడి ఒక అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ, అలాగే వడ దేంట్లోకైనా చాలా అల్టిమేట్గా ఉండే చట్నీతో అవసరం లేని ఈ పచ్చడిని ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఒక కిలో క్వాంటిటీ మీకు చెప్తున్నానండి. ఒక కిలో క్వాంటిటీ పండు మిర్చి అయితే తీసుకున్నాను. దానికి క్వాంటిటీగా రెండున్నర కిలోల టమాటాలు, అలాగే ఒక పావు కిలో వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కడుక్కొని తడి ఆరేంత వరకు తుడుచుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ముప్పావు కిలో వరకు ఈ క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ పడుతుంది. ఇది ఇంకా పోపు అవసరమే లేదు, ఈ ఆయిలే సరిపోతుంది. అది వేడయ్యేంత లోపల మనమైతే టమాటాలని ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న ఆ తొడిమైతే తీసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకొని ఒక అరకిలో అంత వర అరకిలో వరకు సగాన్ని అయితే నేను ఈ విధంగా ఆయిల్లో వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి తడంతా పోయేంత వరకు ఈ పండు మిర్చిని అయితే ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పొట్టలు పగిలిపోతాయి, జాగ్రత్త, దూరంగా ఉండి ఫస్ట్లో అయితే స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా తిప్పుతూ కలుపుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకొని వేరే బౌల్లోకి అయితే వేసేసుకుందాం. మిగతా సగం కూడా ఈ విధంగా వేసుకొని వీటిని కూడా అలాగే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి దీంట్లోని తేమంతా ఇంకేంత వరకు బాగా మెత్తబడేంత వరకు మనం తిప్పుతూ కలుపుకోవాలి. తిప్పుకుపోతే కొంచెం పది నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఒకసారి కలయబెట్టుకొని ఈ నీరంతా బయటికి వస్తుంది కదా, అప్పటి నుంచి మనం తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుతూ తిప్పుతూ, దీని ప్రాసెస్ కొంచెం లెంతీగానే ఉంటుందండి, కానీ పర్లేదు, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కిలోకి రెండున్నర కిలోల టమాటాలను తీసుకున్నాం కదా, దీనికి క్వాంటిటీగా ఒక నూట యాభై గ్రాముల చింతపండునైతే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. పీచులు ఏమీ లేకుండా చూసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీనికి క్వాంటిటీగా ఉప్పును కూడా నేను ఒక వంద గ్రాముల ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. బాగా తిప్పుకోవాలి. ఇది మెత్తబడేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలండి.
ఇప్పుడు దీంట్లోకి నేనైతే కల్లు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు మామూలు సాల్ట్ నైనా యాడ్ చేసుకోవచ్చు. దీనికి క్వాంటిటీగా నేను వంద గ్రాముల ఉప్పునైతే కల్లు ఉప్పుని యాడ్ చేశాను. ఇది కూడా మొత్తం కరిగేంత వరకు బాగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అడుగంటుతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఈ విధంగా తిప్పుతూ మనమైతే కలిపెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలటం మొదలుపెట్టింది కదా. ఇంకా ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు అయితే ఇదంతా అయిపోతుంది. బాగా దగ్గర పడిపోయింది కదా. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇవి మొత్తం బాగా దగ్గర పడిపోయి ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కనైతే చల్లారబెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని పొయ్యి మీద ఒక బాండిల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ మెంతులు. ఇదేనండి మసాలా. దీంట్లోకి ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జారుని తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలను అయితే ఇలా పేస్ట్ చేసుకొని మనం టమాటా గుజ్జులో అయితే వేసేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి పేస్ట్ మొత్తం టమాటా గుజ్జులో వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఈ పండు మిర్చి కూడా వేసుకోవాలి. ఇది ఒక్క మొక్కగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇది కూడా నేను ఈ టమాటా గుజ్జులోనే వేస్తున్నాను. ఈ పండు మిర్చి పేస్ట్ కూడా ఈ టమాటా గుజ్జులోనే వేసేయాలి. మిగతా వాటిని కూడా మిక్సీ జార్లో పట్టేసుకున్నాను. ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి ఈ ప పండు మిర్చి పేస్ట్ మొత్తం టమాటాలలో. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని అయితే ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను అయితే పొడి అయితే చేసుకోవాలి. ఈ పొడిని కూడా ఈ పేస్ట్లోనే యాడ్ చేయాలండి. యాడ్ చేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చళ్ళు ఇంకేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగా సరిపోతుంది మిక్సీకి పట్టుకుంటే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పండు మిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. నచ్చిందా? చేస్తారా? చెయ్యండి. ఈ వీడియో చూస్తే చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈరోజు వీడియో నచ్చిందా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.